హాయ్ అండి, అందరూ బాగున్నారా? నార్మల్ బ్లౌజ్ కటింగ్ అండి ఇది. కస్టమర్ ఎవరైనా మనకు 3 4 బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా ఒకసారి కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ హెమ్మింగ్ కోసం 1.5 ఇంచు ఖర్చులు ఇచ్చుకుని ఇలాగ ఒక గీత గీసుకుంటున్నానండి. ఇక్కడ హ్యాండ్ పొడవు మనం చూసుకోవాలండి. హ్యాండ్ పొడవు చూసుకుని నాకైతే కస్టమర్ 1 ఇంచు ఇంకా పెంచమని చెప్పారండి. ఆ ఇంచు పెంచుకుంటున్నానండి. ఆ ఇంచు పెంచుకొని ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే నాకు 7.5 వచ్చిందండి. అదే 7.5తో కింద కూడా చూసుకుని కరెక్ట్గా ఒక మార్జిన్ అయితే గీసుకుంటున్నానండి. ఇది 7.5 వచ్చింది కదండి. హార్మోన్లు 3గా అయితే నేను మార్క్ చేసుకున్నానండి. అక్కడ నుంచి ఒక స్ట్రైట్గా ఒక అండర్లైన్ చేసుకోవాలండి. చేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ చూసుకోవాలండి. సంక లూజు మనం భుజం కుట్టుకాంచి సంకలకి ఎంత అయితే ఉందో సంక కుట్టు వరకు చూసుకోవాలండి. నాకైతే 7.5 వచ్చిందండి. 7.5లో పావు ఇంచు తీసేసి ఒక పావు ఇంచు 7.25 ఇంచుతో మార్కింగ్ చేశానండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చి మార్క్ చేసుకుంటున్నానండి. ఖర్చు మార్క్ కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నానండి. దాన్ని దీన్ని బేస్ చేసుకుంటూ ఒక గీత అయితే గీసేసుకోవాలండి. గీసేసుకుని 1 ఇంచుతో కర్వ్ స్కేల్ అంటే మీ దగ్గర కర్వ్ స్కేల్తో గీసుకోండి. నేను మామూలుగా అయితే హ్యాండ్ తోటి ఇలా గీసేసుకున్నానండి. 1 ఇంచు పోయినా చూపించాను కదా అలాగా. ఇక్కడైతే నాకు 2 బ్లౌజులు సరిపోతాయండి. కొంచెం అతుకులు పడవండి. రెడ్ బ్లౌజ్కి అయితే అతుకులు పడతాయండి. అందుకని నేను అది తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ నెక్ పొడవు వచ్చేసి బ్యాక్ నెక్ అండి. దాని పొడవు వచ్చేసేసి 14 ఇంచులండి. కింద నడుము లూజ్ వచ్చి 31 ఇంచు అండి. దాంట్లో నాలుగో భాగం పాదాకు 8 అండి. దానికి టాకాలకు 1 ఇంచు, ఖర్చులకి 1.5 ఇంచు కూడా ఇలా మార్కింగ్ చేసుకున్నానండి. చేసుకుని హ్యాండ్లో అయితే నేను మిషన్ పైన తీసుకున్నానండి. ఇక్కడ ఈ వీడియో పిల్లలు అటు ఇటు తిరగడం వల్ల అది కొంచెం నేను మర్చిపోయానండి. హ్యాండ్లో వచ్చి మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను తీసుకున్నానండి. ఇలాగ మనం 9.5 చెస్ట్ లూజ్ వచ్చి 9.5 అండి. దాన్ని కూడా మార్కింగ్ చేసుకుని ఇలాగ లూజ్ మన ఖర్చులకైతే అక్కడ ఇచ్చాను కదండి. 1.5 ఇక్కడ కూడా ఇచ్చానండి. హెమ్మింగ్ చేసుకోవడానికి అండి. కింద ఇక్కడైతే చెస్ట్ లూజ్ని పెట్టి నడుము బ్యాక్ పార్ట్ అయితే మనం తీసుకోవాలండి. ఇక్కడ మొత్తం నెక్ షోల్డర్ అన్నీ కలిపి 5.5కి అయితే నేను మార్కింగ్ చేసుకున్నానండి. ఇక్కడ కూడా 14 ఇంచులు గీసుకొని కరెక్ట్గా ఇలా ఒక గీత అయితే గీసుకుంటున్నానండి.
ఇక్కడ మొత్తం 5.5 వచ్చిందండి. అదే 5.5ని కింద కూడా మనం చూసుకొని గీసుకోవాలండి. తీసుకొని ఇక్కడైతే ఒక లైన్ ఇలా గీసుకోండి. తీసుకొని నేనైతే సంక లూజుకి 6 పెట్టుకున్నానండి. 6 మీద అది కరెక్టా కాదా మనకైతే తెలియదండి. అది బ్లౌజ్ ఇచ్చి చెక్ చేసుకోవాలండి. అది తీసుకొని కింద మెడ చూసుకోవాలండి, నడుము చూసుకోవాలి. నేను ఇక్కడ కూడా 2 మీద 2 గీతలు అయితే గీసుకున్నానండి. ఇక్కడ కస్టమర్ ఇష్టం అండి. అదేవిధంగా ఇక్కడ నడుము లూజ్ అయితే సంక లూజ్ అయితే చూసుకుందామండి. సంక లూజు 1.5 ఇంచు ఇచ్చుకుని ఇలాగ కరువుస్ గీసుకుంటున్నానండి. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే అలా కరువు గీసుకొచ్చండి. ఇదైతే మనకి 7 మీద 2 గీతలు రావాలండి. నాకు ఎక్కువ వచ్చిందండి, ఎక్కువైపోయిందని మళ్ళీ ఒక గీత ఇలా డ్రా చేసుకుని ఇలా కరువు స్కేల్ తీసుకొని గీసుకోవచ్చండి. కరువు తిప్పడం రాకపోతే మీరు బ్లౌజులు కుడతామంటే ఇలా కరువు తిప్పడం గట్టా స్కేల్ లేకపోయినా అలవాటు అయిపోద్దండి. ఇప్పుడు చూసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఈ 9.5 చెస్ట్ లూజ్ 9.5, సంక 7 మీద 2 గీతలు కరెక్ట్గా సరిపోయిందండి. ఈ రెండు కూడా కరెక్ట్గా ఒకే దిక్కున మార్కింగ్ కలిసి కరెక్ట్గా వచ్చిందంటే బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక్కడ నడుం డీప్ వచ్చి కస్టమర్ చాయిస్ అండి. బాగా డీప్ కావాలనుకుంటే 1 ఇంచ్ పెట్టుకుని డీప్ కట్ చేసుకోవచ్చండి. వద్దు మాకు తక్కువ కావాలి అనుకుంటే పావు ఇంచు పెట్టుకోవచ్చండి, హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. కస్టమర్ ఎలా ఇష్టపడితే అలాగ మనం డీప్ నెక్ కావాలంటే డీప్ నెక్, లేకపోతే మామూలుగానే బాక్స్ తీసుకున్నాం కదండి, ఆ బాక్స్లో కూడా ఇలాగా రౌండ్ తిప్పేసుకుని కట్ చేసేసుకోవచ్చండి. మనం ఎలాగైతే మార్జిన్ గీసుకున్నామో కరెక్ట్ కొలత అండి ఇది. ఇలాగే కట్ చేసేసుకోవాలని కొలత మనం గీసిన మార్జిన్ మీద ఇలా కట్ చేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కలిపి ఉన్న ముక్కలు మన పక్క ఉండాలండి. అదే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే విడిపోయిన ముక్కలు మన సైడ్ ఉండాలండి. తిప్పి వేసుకోవాలని తిరగేసి ఇలాగ మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా క్రాస్గా పెట్టుకుని ఇలా గీసేసుకోవాలండి. స్ట్రైట్గా పెడితే నార్మల్ బ్లౌజ్ అవుతుందండి. ఇలా క్రాస్గా పెడితే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి ఇది. మన హెమ్మింగ్ కోసం క్లాత్ని మనం మార్జిన్ చేసుకున్నాం కదండి, ఆ క్లాత్ మడత పెట్టేసుకుని ఒక గీత అండర్లైన్ చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత అక్కడి నుంచి 2 ఇంచులు పైకి తీసేసుకోవాలండి. ఇటు పక్క అటు పక్క కూడా 2 ఇంచులు పైకి తీసేసుకొని ఇలాగ కట్ చేసి ఒక గీత గీసేసుకొని ఇప్పుడు గీసుకున్న గీతలోనే మనం చెస్ట్ లూజ్ కూడా చూసుకోవాలండి. ఎక్కువైనా తక్కువైనా దాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఇప్పుడైతే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెడలు చూసుకుందామండి. మెడలు వచ్చి నేను 6కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇది ఆది బ్లౌజ్ సరిపోద్దా సరిపోదా చూసుకోవాలండి మనం. ఇలాగ ఆది బ్లౌజ్ కట్ చేసుకొని దాని చుట్టూ ఇలా కుట్టేసుకుంటే సరిపోద్దండి. కరెక్ట్గా నాకైతే సరిపోయిందండి. నాలుగైదు జాకెట్లు ఒకసారి కట్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలాగా మన చెస్ట్ని బాగా లాగకూడదండి, అలాగని లూజుగా వదిలేయకూడదు. జస్ట్ అలా కొంచెం లాగి పెట్టినట్టు తీసుకోవాలని చెస్ట్ లూజు. మన కుక్స్ గాజా పట్టి కాంచి ఇక్కడ మనం షేప్ బెల్ట్ వేస్తాం కదండి, అక్కడి నుంచి అయితే మనం చూసుకుని తీసుకోవాలండి. ఇలా గీత గీసుకొని అదిగోండి నాకైతే అక్కడికి వచ్చింది. మనకు కొంచెం ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర చిన్న టాకా వేస్తాం కదండి, ఆ టాకాకి షేప్ బెల్ట్ వేసుకోవడానికి అక్కడి నుంచి అయితే అక్కడ సరిపోయిందండి. నేను ఇక్కడ క్రాస్కి అయితే కింద షేప్కి అయితే నేను 3 వరకు పెట్టుకుని ఇలాగ గీసుకున్నానండి కొంచెం. తర్వాత ఇక్కడ మనం లోతు తీసుకోవాలండి. నాకైతే ఇక్కడ పడిపోయినాయండి పైన వేసిన ఆనవాళ్ళు. మీకు కనిపించుతుందా కనిపించలేదు వీడియోలో నాకు తెలియదండి. నేనైతే ఇలా లోతు తీసుకున్నానండి. మనం లోతు తీసుకున్న దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా ఫిట్గా అందంగా ఆవిడ చాలా బాగా కుదిరిందండి బ్లౌజ్ అయితే. మీకు అర్థం కాకపోతే నెక్స్ట్ వీడియోలో క్లియర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. నాకైతే కింద 2 ముక్కలకి అతుకులు పడవండి, పైన రెడ్ ముక్కకి సంకల్లో అతుకులు పడతాయండి. ఇక్కడ షేప్ దగ్గర కూడా చిన్న అతుకు పడుతుందండి, అది అతుకు వేసుకుని కుట్టుకోవాలండి. రెడ్ క్లాత్ అయితే 75 సెంటీమీటర్లు ఇచ్చారండి, ఉన్నాయి 2 మీటర్ ముక్కలు ఇచ్చారండి. సరిపెట్టి కుట్టేస్తున్నానండి. నేను కట్ చేసిన బ్లౌజులు అయితే ఇలాగ వచ్చినాయండి. నేను షేప్ బెల్ట్, నడుం బెల్ట్, నేను షేప్ బెల్ట్లు అండి, మెడ ముక్కలన్నీ హుక్స్లు కాజా పట్టీలు మిషన్ మీద అయితే తీసుకున్నానండి. హ్యాండ్స్కి లోతు కూడా మిషన్ దగ్గరే తీసుకున్నాను.